వాళ్ళు లేడా?
అప్పుడే బిజీవా?
ఎవరు నీకు, ఎవరు చేసినా నీకు కావాల్సింది.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన Yemmiganur Marketలో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళున్నాయా కాడి? ఎడం పక్కది ఆరు పళ్ళు ఉంది, కుడి పక్కది అన్ని కలిపింది అంటారు. ప్రస్తుతానికి రేట్ కానీ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,40,000 ప్రైస్ మరి 1,40,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి భరోసా ఏం చెప్తారు రైతులకి? గెలల భరోసా ఏ పనికైనా బాగున్నాయంటారు. మీరు రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? బసులదొడ్డి వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి. 63006697 లాస్ట్ 60 అట. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నమస్తే. రైట్. పెద్ద మనిషి <laughs> జబర్దస్త్ కాదు. ఏ, ఇవే కదా, కాదా? నీవి కాదా? అబ్బా, ఇవి కాదంటావా?
నాలుగు.
నాలుగుండే? ఏ, సాలు సాలు, అంతే సార్లే, నీ మంచి సరే. ఏం చెప్పిండారు రేటు ఇవి?
1,30,000 చెప్పాము.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఈ వారం మీ మాటలో సంత ఎట్లున్నది అంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ?
ఏం మేలు కదా.
ఆ? రేట్లు?
రేట్లు 90, 1,10,000, 1,20,000.
లక్ష పైన అన్నీ?
అన్ని లక్ష పైనే.
ప్రస్తుతానికి ఎద్దులు ఎట్లా కలిసిందంటారు పెద్దయినా?
బాగా గెలిచేవా.
మరి కింద ఇది?
బుదర బుదర ఉండదు.
అదే ఎట్లా వర్షం కారణంగానే?
వర్షం, వర్షం పడింది.
వర్షం వచ్చేది ఎక్కువ, మనం తిరిగేది ఎక్కువ అంటావా?
తిరిగేది ఎక్కువ. వర్షం కావాలి కదా.
అది మెయిన్ పాయింట్, అది ముఖ్య మాట మరి. <laughs> మన ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? మన హాలేరు వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మన అన్న గురించి అడగ తెలిసిన ప్రస్తుతానికి ఒక జత ఇచ్చేసారా ఈ వారం?
ఒక జత ఇచ్చేసి.
ఎంతకి ఇచ్చేసినారు ఆ కాడి?
95,000.
95,000కి ఇచ్చినారు. ప్రస్తుతానికి ఈ కాడి ఉన్నాయంటారు. మీ నెంబర్ చెప్పండి.
91.
91.
60.
60.
43.
43.
94.
94. లాస్ట్ 00. భరోసా అయితే బాగున్నాయి గెలాలు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అదే అన్న, మంచి మాట మరి.